ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులు మీ మీద నా మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ కూడా ఒక్కసారిగా మనసులో ఓం సాయిరామ్ అనుకుంటూ బాబాని మనసులో తలుచుకుంటూ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారు చెప్పే ప్రతి మాట, ప్రతి పలుకు, ప్రతి సందేశం మీకోసమే చెప్పినట్టు మీరు తప్పకుండా కనెక్ట్ అవుతారు. ఇక బాబా గారి కోసమైతే వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. బాబా గారి మరెన్నో సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కష్టాల కడలిలో కొట్టుకుపోతున్నావు కదా బిడ్డ, ఎంత ప్రయత్నించినా నీ కష్టాల నుంచి బయటపడలేకపోతున్నావు కదమ్మా. ఆఖరికి నేనెంతగానో నమ్ముకున్న నా బాబా కూడా నా చెయ్యి వదిలేశాడు, నా కష్టాలకు నన్ను వదిలేశాడు. ఇక నన్ను కాపాడటానికి, నా కష్టాల నుంచి బయట పడవేయటానికి నా బాబా కూడా రాకపోతే నాకు ఈ జీవితమే వ్యర్థం కదా అనుకుంటున్నావు కదా తల్లి. వచ్చానమ్మా, నీ సాయిని వచ్చానమ్మా, నీకోసమే వచ్చాను తల్లి. వస్తూ వస్తూ ఒక పవర్ఫుల్, ఒక శక్తివంతమైన మంత్రాన్ని, అలాగే అద్భుతమైన పరిహారాన్ని నీ కోసం తీసుకొచ్చా బిడ్డ. ఇది నీ చెయ్యి చాపు, నీ దోసిట్లోకి ఈ రెండింటిని పొయ్యబోతున్నాను, ఈ అదృష్టాన్ని నీ చేతుల్లో నింపబోతున్నాను అంటూ బాబాగారు ఈరోజైతే ఒక రహస్యమైన మంత్రం అలాగే పరిహారంతో వచ్చారండి. మరి అదేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు నాకు తెలిసిన ఒక అబ్బాయి, అంటే ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అండి. ఆ అబ్బాయి యుఎస్ఏ వెళ్ళాలని ఎంతో కాలంగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ ఆ అబ్బాయి వెళ్ళాలి అనుకునే టైంకి ఏదో ఒక అడ్డంకులు, ఆటంకులు ఎదురవుతూ ఉంటాయి. లేదంటే డబ్బు పరంగా డబ్బులు ఆ టైంకి అడ్జస్ట్ అవ్వకపోవటం, కూడబెట్టిన డబ్బు ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోవటం, ఇలా చాలా చాలా సార్లు ప్రయత్నించి విసిగిపోయి ఉన్నాడు. ఇక మన వీడియోస్ చూస్తూ గురూజీ గారి గురించి తెలుసుకొని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి గురూజీ దగ్గర పూజలు చేయించారండి. వన్ వీక్లోనే నిజానికి అబ్బాయికి పరిష్కారం చూపించారండి గురూజీ గారు. అయితే ఆ అబ్బాయి నెక్స్ట్ మంతే యూఎస్ఏ వెళ్ళబోతున్నాడు. చాలా హ్యాపీగా ఆనందంగా నాకు ఈ న్యూస్ చెప్పాడు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే గురూజీ గురించి మన ఛానల్లో చెప్పటం, ఆయన చేసే పూజల వల్ల చాలామంది లాభాలు పొందటం, ప్రతిఫలాలు పొందటం అన్నది చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి గురూజీని కాంటాక్ట్ అవ్వండి. మంచి రిజల్ట్స్ అన్నది మీరు తప్పకుండా పొందుతారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. మన వీడియోస్ రోజు కూడా చాలా మందికి కనెక్ట్ అవుతున్నాయండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. బాబా గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిన్న చదువు గురించి ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, క్విజ్ కానీ, ఏదైనా పోటీలకి కానీ చదువుకోని పిల్లల కోసం అయితే నిన్న ఒక వీడియో చెప్పానండి. ఒక మంత్రం కూడా చెప్పాను. ఆ వీడియోకి వచ్చిన కామెంట్ ఇది. అవునమ్మా, ఈ వీడియో నాకు నా కోసమే పెట్టినట్టు ఉందమ్మా. ఈరోజు నా బాబు జాబ్కి వెళ్తున్నాడు, బాబానే అంతా చూసుకోవాలి అంటూ కృష్ణవేణి గారు పెట్టారండి. ఈ వీడియో ఉంది, నిన్నటి వీడియో చెక్ చేయండి ఒకసారి. బాబా తండ్రి, ఎందుకు నాకు మాత్రమే ఎన్ని కష్టాలు? తెలిసి తెలిసి నేనెవరికి ఏ ద్రోహమూ చెయ్యలేదు, మోసం అంతకన్నా చెయ్యలేదు తండ్రి. చేతనైతే సహాయమే చేశాను, కానీ నాకే ఎందుకు ఎన్ని కష్టాలు, కన్నీళ్ళు? ఒక్కోసారి సమస్యలు ఊపిరి తిప్పుకోనీయకుండా ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి తండ్రి. ఈ కష్టాలు కన్నీళ్ల నుంచి నాకు విముక్తి కలిగించు, వీటి నుండి నన్ను బయటపడవేయి. కష్టాలు బాధలు పడి పడి ఓపిక సహనం చచ్చిపోయాయి తండ్రి. అదీగాక నా చుట్టూ ఉన్న వాళ్ళ అందరూ బాగున్నారు, మరి నాకు మాత్రమే ఇలాంటి పరిస్థితి ఎందుకు తండ్రి? నీకు కూడా నేనంటే చిన్న చూపే కదా, అందుకే కదా నన్ను పట్టించుకోకుండా నా కష్టాలకు నన్నే వదిలేసి నువ్వు మాత్రం నవ్వుతూ చూస్తూ ఉన్నావు కదా తండ్రి. నా బాధలో నీకే అర్థం కాకపోతే, నువ్వే నన్ను పట్టించుకోకపోతే నాకు ఇంకా దిక్కెవరు తండ్రి అంటూ ప్రతిరోజు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. వచ్చాను తల్లి, కేవలం నీకోసమే వచ్చా. నా బిడ్డ కన్నీళ్లకు కరిగిపోయి పరుగు పరుగున నీకోసమే వచ్చేశానమ్మా. నేను రావటం ఇంకా ఆలస్యం చేస్తే నా బిడ్డ ఏ సమయంలో ఏమైపోతుందో, ఏం చేసుకుంటుందో అన్న బెంగతో బాధతో నీకోసమే పరుగు పరుగున వచ్చాను బిడ్డ. నీ గురించి నాకు అన్నీ తెలుసు, సమస్తం తెలుసు తల్లి. నీకు ఇంతకాలం పెద్దగా వచ్చి నిన్ను ముంచెయ్యాలని చూసిన కష్టాలన్నింటినీ చిన్నవిగా చేసి నిన్ను మునిగిపోకుండా ఎప్పటికప్పుడు కాపాడుకుంటూనే ఉన్నా తల్లి. అది నీకు అర్థం కాక బాబా కూడా నన్ను వదిలేశాడు, బాబా కూడా నా సహాయానికి రాలేదు అంటూ నన్ను నిందిస్తున్నావు కదా. పర్వాలేదు తల్లి, నువ్వు నా బిడ్డవి. నా బిడ్డలో బాధలో అన్న మాటలను నేను అస్సలు పట్టించుకోను. ఎందుకంటే బిడ్డ అలకను అమ్మ పట్టించుకుంటుందా? నేను కూడా అంతే తల్లి.
నువ్వు బాధలో ఉన్నప్పుడు బాధ తట్టుకోలేక మనసు బలహీన పడిపోయినప్పుడు నా బాబా కూడా నా అండగా రాలేదే, నేను ఇంతగా కోరుకుంటున్నా, నమ్ముకున్నాను, ప్రతిరోజు తలవని రోజంటూ లేదు, అలాంటి నా బాబానే నా సహాయానికి రాకపోతే, నా కష్టానికి ఆదుకోకపోతే ఇంకెవరు నాకు దిక్కు అన్న బాధలో నిందించావు కదా. నాకు తెలుసు తల్లి, నా బిడ్డ మనసు నాకు తెలుసు. నువ్వు ఇన్ని కష్టాలు ఎందుకు అనుభవించాల్సి వచ్చిందో తెలుసా బిడ్డ? నువ్వు తెలుసో తెలియకో పూర్వజన్మలో కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పులు అన్నవి చేశావు. వాటి కర్మఫలమే ఇప్పుడు నువ్వు అనుభవించిన బాధలు కానీ కష్టాలు కానీ. ఇప్పుడు నీ కర్మ మొత్తం పోయింది తల్లి. నీకు ఇంకా అన్నీ మంచి రోజులుగా మారబోతున్నాయి. ఇక నీకు రాబోయే రోజులన్నీ కూడా అమృత గడియలే. ఇక మీదట నువ్వు దేనికి బాధపడాల్సిన అవసరం లేదు. ఇక మీదట నీ కంట్లో కన్నీరు అంటూ ఇక మీదట రాదు. ఇక మీదట కష్టం అన్నది నీ దరిదాపుల్లో కూడా రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ బాబాను నేను నీకు మాట ఇస్తున్నాను. నీ సమస్త కష్టాలు, బాధలు, కన్నీళ్ళు పోవటానికే నీకోసం నేను ఒక కానుక తీసుకొచ్చాను తల్లి. నేను చెప్పింది చెప్పినట్లు చేస్తే అలా చెయ్యటం పూర్తయ్యే లోపు నీ కష్టాలన్నీ ఆవిరైపోతాయి. నీ బాధలన్నీ మంచులాగా కరిగిపోతాయి. అదేంటి అంటే తల్లి, నల్ల చీమలకు చక్కెర అంటే పంచదార పెట్టటం. ఏంటి బాబా, నల్ల చీమలకు పంచదార పెడితే నా కష్టాలన్నీ తీరిపోతాయా? నా కష్టాలన్నీ పారిపోతాయా? నా కష్టాలు పోవటానికి ఎన్నెన్నో చేశాను, ఫలితం లేకపోయింది. అలాంటిది నల్ల చీమలకు పంచదార పెడితే నా కష్టం పోతుందా అనే అనుమానం నీ మనసులో కలిగిందని నాకు తెలుసు తల్లి. నీ అనుమానాన్ని నేను తీరుస్తాను. ఒక మంత్రం చెప్పి ఒక నామస్మరణ చేస్తూ నల్ల చీమలకు పంచదార పెట్టాలి తల్లి. ఆ నామం ఏంటో చెప్పే ముందు నల్ల చీమలకే ఎందుకు పెట్టమన్నాను అనేది కూడా నీకు చెప్తా బిడ్డ. ఎవరికైతే షాడేషత్ అంటే శని పీడ ఉన్నప్పుడు శని భగవానుడికి నల్ల నువ్వులు సమర్పించాలి అంటారు కదా. అలాగే నా జీవిత చరిత్రలో అంటే సాయి జీవిత చరిత్రలో కూడా ఇలా చెప్పాను, ఒక్కసారి చూస్తే నీకు అర్థమవుతుంది తల్లి. ఒక భక్తుడికి మలేరియా జ్వరం వచ్చి ఎంత కాలమైనా తగ్గకుండా ఇబ్బంది పడుతూ ఆఖరికి నా దగ్గరికి వచ్చినప్పుడు నేనేం చెప్పానో తెలుసా? నాయనా, అష్టలక్ష్మి గుడి దగ్గర నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టిరా నాయనా, అన్నీ చక్కబడతాయి.
అంటూ చెప్పగానే నా భక్తుడు నా మాటను కాదనకుండా నా మాట మీద నమ్మకంతో వెళ్ళి నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టగానే ఎంతో కాలంగా అతన్ని వేధిస్తున్న అనారోగ్యం మొత్తం పోయిందమ్మా. నలుపు శని భగవానుడికి సంబంధం ఉంటుంది తల్లి. అలాంటి బాధలు, ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఏవైనా ఎదురు అయినప్పుడు ఇలా తప్పకుండా చేసి తీరాలి తల్లి. నీ కష్టాలు తొలగాలంటే నల్ల ఆవుకి అరటిపళ్ళు పెట్టు, లేదా గడ్డి తినిపించు, లేదా నల్ల కుక్కలు ఉంటే నల్ల కుక్కకు తినటానికి ఏదైనా పెట్టి వాటి ఆకలి తీర్చమ్మా. అలా చేస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే అద్భుతమైన మంత్రాన్ని, పవర్ఫుల్ మంత్రాన్ని చదువుకోవటం వల్ల నల్ల చీమలకు చక్కెర పెట్టావంటే నువ్వు ఊహించని అద్భుత ఫలితాన్ని చూస్తావు. నీ ఊహకు కూడా అందని అద్భుతాన్ని చూస్తావు. ఆ మంత్రం ఏంటంటే తల్లి, జాగ్రత్తగా విను, చెప్తున్నాను. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి తల్లి. అలా తొంభై రోజులు చెయ్యాలమ్మా. నామస్మరణ చేసేటప్పుడు పంచదారను నివేదించు. నివేదించిన ఆ పంచదారను నువ్వు తినకు. నువ్వు తినకుండా నల్ల చీమలకు పెట్టాలి బిడ్డ. ఒకవేళ నల్ల చీమలు కనిపించకపోతే మనసులో ఒక్కసారి నన్ను తలుచుకొని నా మీద నమ్మకంతో ఆ పంచదారను తీసుకెళ్ళి బయట ఎక్కడైనా పెట్టు. నువ్వు పెట్టిన కాసేపటికి నల్ల చీమలు వెతుక్కుంటూ మరీ వచ్చి ఆ పంచదారను తింటాయి తల్లి. నల్ల చీమలు వాటంతటా అవే వెతుక్కుంటూ వచ్చి ఆ పంచదారను తింటాయి. ఇలా తొంభై రోజుల పాటు ప్రతిరోజు చెయ్యాలి తల్లి. ఇలా తొంభై రోజుల పాటుగా నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ, అనే నామాన్ని నామస్మరణ చేస్తూ చక్కెరను చీమలకు నివేదించి ఆ చక్కెరను చీమలకు పెట్టాలి. ఇలా చెయ్యటం వల్ల చక్కెర నీళ్ళల్లో వేస్తే ఎంత వేగంగా కరిగిపోతుందో నీ కష్టాలు బాధలు అన్నవి కూడా అంత వేగంగా కరిగిపోతాయి, తొలగిపోతాయి, నీ నుంచి పారిపోతాయి బిడ్డ. నేను చెప్పింది జాగ్రత్తగా శ్రద్ధ సబూరితో ఒక్కసారి చేసి చూడమ్మా. అలా చెయ్యంగానే నీ కష్టాలు మొత్తం తీరిపోతాయి. ఆ వెంటనే నువ్వు పరుగు పరుగున నా గుడికి వచ్చి నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు.
బాబా నన్ను కాపాడారు మీరు అంటూ కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటావు తల్లి. నా మీద నమ్మకం ఉంది కదా, ఉంటే ఈ ఒక్క పని చేసి చూడు, నీ కష్టాలన్నవి పరారు అయిపోతాయి అంటూ ఈరోజు బాబాగారైతే చాలా చాలా చక్కటి సందేశాన్ని, ఒక మంత్రాన్ని, ఒక పరిహారాన్ని అందించారండి. నిజానికి ఎవరైనా ఊపిరి సలపని కష్టాలలో చిక్కుకుపోయి ఉంటే, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి కష్టం వచ్చి పడుతూ ఉంటే ఎటు పోవాలో ఏం చెయ్యాలో తెలియక అల్లాడిపోతుంటే ఒక్కసారి బాబాగారు చెప్పిన ఈ నామస్మరణ, ఈ పరిహారం చేసి ఒకసారి చూడండి. నిజానికి హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.